హాయ్ ఫ్రెండ్స్, మేము Vizag వెళ్తున్నాం.
Welcome to the my YouTube channel. Today we are going to the Vizag. Okay.
అర్థమైపోయింది కదా మీకు ఇప్పటికే. మేమందరం కలిసి Vizag వెళ్తున్నాము. మా బ్రదర్ వాళ్ళ కొడుకుది నామకరణం ఉంది, అందుకని చెప్పేసి వెళ్తున్నాం Vizag కి. కర్నూలు నుంచి Vizag కి ట్రైన్ లేవు, అందుకనేసి నంద్యాలకు వచ్చి కారులో అక్కడి వరకు, అక్కడి నుంచి Vizag వెళ్తున్నాము.
It's my duty.
Friends, how are you? ఇప్పుడే నంద్యాలకు వచ్చాం ఫ్రెండ్స్.
పడింది ఫ్రెండ్స్.
హాయ్, ఎప్పుడు వచ్చారండి మీరు? బాగున్నారా?
ఇలా ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ అయితే బయలుదేరిపోయాయి అనమాట.
This is my mom. మూడు పెద్ద క్యారెట్ ఓపెన్ చేసాం. This is Chintu, this is Krishitha, this is Kavitha, this is Lakshmi, this is Sai. అందరు హాయ్ చెప్పండి. బాయ్ బాయ్ చిన్ని హాయ్. మంచిగా బాగా చేసినారు బుడలు బుడలు.
హలో ఫ్రెండ్స్, అన్నం తినిన తర్వాత ఒక మాట చెప్తా.
హాయ్ అక్క.
కుమార్ అండి,
పప్పు చాలానే కొంచెం రైస్ రైస్ అయ్యి బుడలు పడి బుడలు
టూ లివర్స్ ఎక్స్ట్రా అండి.
టూ లీటర్ లివర్స్ లేవండి సార్. ఈరోజు అంతా వెజ్ ఐటమ్స్.
అక్క, నేను అన్ని సింగల్ సింగల్ తీసుకున్నా, తక్కువ ఉంటుంది కదా?
సింగిల్ సింగిల్ ఐదు వేలు అండి.
ఐదు వేలు.
ఐదు వేలు.
అక్క, అన్నం
అన్నం పప్పు బుడలు కూడా ఐదు వేలు.
ఐదు వేలు అక్క.
రైస్ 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 ప్లేట్లు రైస్ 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 రైస్.
అక్క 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 అక్క, అన్నం అన్నం అక్క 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 అక్క.
అన్నం సారీ.
చిక్కంగి చిక్కంగి చిక్కంగి.
Please friends, hi friends.
Friends, what you have my hand.
విజయవాడకి అయితే సిక్స్కి సిక్స్ థర్టీకి అలా అయితే వచ్చేసామన్నమాట. అక్కడ పైన కొండ పై నుంచి అయితే ఓం అనేది కనబడుతుంది అమ్మవారిది. నాకు ఇష్టమైన ప్లేస్ అంటే విజయవాడనే. విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అంటే చాలా చాలా ఇష్టము మీకు. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి ఎక్కాము ట్రైన్. దిగేసరికి టూ ఓ క్లాక్ అయిపోయింది మేము Vizag లో. కానీ మేము Vizag లో అయితే దిగలేదు, విశాఖపట్నంలో. ఇక్కడ మధ్యలో స్టేషన్లో అక్క వాళ్ళ ఇంటికి దగ్గర అని చెప్పేసి ఇక్కడ దిగామన్నమాట.
ఏ బేబీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే మేము Vizag వచ్చామండి.
ఇంకా బయటికి అయితే వచ్చేసి ఆటో అయితే ఎక్కామన్నమాట. మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి మా అక్క కొడుకు వచ్చాడు సాయి.
ఇంకా మళ్ళీ స్టేషన్ నుంచి ఇంటికి రావడానికి ఒక ట్వంటీ మినిట్స్ అనమాట. ఇంకా ఫైనల్ ఇంటికి అయితే వచ్చేసాము. ఫుల్ అలసిపోయాము, ఫుల్ నిద్ర వస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నాము. ఏమైనా మా అక్క అనమాట. మా వాళ్ళు తినలేదన్నమాట ట్రైన్లో, అందుకని చెప్పేసి ఇప్పుడు తింటున్నారు వాళ్ళు. ఇంకా తినేసి పడుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా లేసామన్నమాట. మేము బయట పండుకున్నాం అందరం మిద్దె మీద. ఇంకా మేము మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయితే అయిపోయాము. ఇంకా త్రీ డేస్ అనమాట మేము Vizag లో ఉండేది. ఫస్ట్ డే వచ్చేసి బీచ్కి కైలాసగిరి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని చెప్పింది అక్క. ఇంకా మా కోసం టిఫిన్ ఇడ్లీ చేసింది. ఇంకా ఆఫ్టర్నూన్ కూడా ఇంటి నుంచే తీసుకెళ్దాం అనుకొని అన్నము పప్పు ఆలు కర్రీ అయితే చేసుకున్నాము. ఇంకా మా పావని వచ్చేసి చిత్రాన్నం కలుపుతుంది మా అందరి కోసం అని చెప్పేసి. ఇంకా ఫైనల్లీ రెడీ అయితే అయిపోయామన్నమాట. నేను ఇంతవరకు అయితే బీచ్ చూడలేదు, ఫస్ట్ టైం అనమాట ఈరోజు బీచ్కి వెళ్ళడము. అందుకే చాలా ఎగ్జైట్మెంట్తో ఉన్నాను బీచ్కి వెళ్దామని చెప్పేసి. ఇంకా ఆటో అయితే మాట్లాడుకున్నాం అనమాట మేము త్రీ డేస్కి అని చెప్పేసి. ఫస్ట్ అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ నుంచి అయితే బీచ్ వ్యూ అయితే సూపర్ ఉండింది అసలు, సూపర్ అంటే సూపర్. నేను ఫస్ట్ టైం అనమాట బీచ్ అయితే చూడడము. ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను, ఎప్పుడెప్పుడు దాని దగ్గరికి వెళ్తాను బీచ్లో ఆడుకోవాలని ఫుల్ హ్యాపీగా ఉండే. ఇంకా స్వామివారి దర్శనం అయితే చేసేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరిపోయాము. ఇప్పుడైతే కైలాసగిరికి వెళ్తున్నాము.
నేను జాగ్రత్త.
ఓకే ఫ్రెండ్స్, మేమైతే మొత్తాన్ని Vizag అయితే వచ్చేసాం. నేనైతే టోపీ కొన్నా, నూట యాభై రూపాయలు అంట, కానీ వంద రూపాయలు మాట్లాడుకున్నా. ఓకే, ఇక్కడ ఈ పాప చూస్తేనేమో ఐస్ క్రీమ్ లొట్టలు వేసుకుని అమ్ముతుంది, దోడకేసి కొరుకుతుంది. వాడు చూసి వచ్చేసి మా ఆదోని నుంచి ఉరికి వచ్చింది మా అత్త, వెనకలో వచ్చేసి మా పిన్ని, ఈడ వచ్చి మా మమ్మీ, ఆడ వచ్చేసి అన్నోన్ పర్సన్ మా బాబాయ్ అవుతాడు. ఇక్కడ మా ఇంకో మమ్మీ, ఆడ వచ్చేసి మా అక్క వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్లాగ్ అయితే ఇదేసి. ఓకే, మేమైతే మొత్తానికి అయితే వచ్చేసాం Vizag.
నేడుకున్నాను బండి వస్తుంది.
చాలేమ్మా,
గిడికోరేసి
పప్పు ఒకటే.
ఇంకా కైలాసగిరి అక్కడ చూసేసుకొని ఇక్కడ నుంచి వుడెన్ పార్క్ అయితే వచ్చాము.
ఏ ఇంకా ఏ సాయి ఏడి?
ఇంక ఇక్కడ అప్పటికే టైం వన్ అయింది. ఇంక ఇక్కడ తినేసి ఇంకా వెళ్దామని చెప్పేసి ఆర్కే బీచ్కి వెళ్దాం అనుకున్నాము. తర్వాత ఇంకా పార్క్ అంతా చూసేసి ఇంకా పార్క్ దగ్గర బీచ్ ఉందన్నమాట, అందుకనే బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా దూరం నుంచి బీచ్ చూసేసరికి అసలు ఫుల్ హ్యాపీ నేనైతే. అంటే నేను ఫస్ట్ టైం కదా వెళ్ళింది బీచ్ దగ్గరికి, అందుకంత హ్యాపీ అనమాట.
ఇంకా ఇక్కడ పార్క్ సైడ్ బీచ్లో అయితే ఫుల్ ఎంజాయ్ చేసాము. ఇంకా కూడా వన్ అవర్ ఏమో ఆడుకున్నాము. ఇంకా ఇక్కడ నుంచి ఆర్కే బీచ్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో పెడతాను. అలాగే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, please support me friends.